అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Congress అధికారంలోకి వచ్చి దాదాపు 17 నెలలు పూర్తవుతున్నది. సో Congress ప్రభుత్వం పైన కేవలం 10 నెలల్లో భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. వాస్తవానికి Congress అధికారంలోకి రావడానికి గల కారణం kcr పైన వ్యతిరేకత వచ్చింది. kcr ని ఇక చూడలేకపోతాం, kcr తెలియకుండా నానా రకాలుగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అవినీతికి పాల్పడ్డారు. వాళ్ళు చేసినటువంటి దందా అంతా ఇంత కాదు, అన్నిటిపైన స్కామ్ చేసిర్రు. తర్వాత kcr కూడా అనేక విధాలుగా స్కామ్లకు పాల్పడ్డాడు, జనాల్లోకి వస్తలేడు, జనాల్లో తిరుగుతలేడు, ప్రజలను పట్టించుకుంటలేడు అనేటటువంటి నేపథ్యంతో kcr ని జనం ఓడగొట్టేటటువంటి కార్యక్రమం చేసిర్రు. వాస్తవానికి అర్బన్లో ఉన్నటువంటి ఓట్ బ్యాంకింగ్ మొత్తం కూడా kcr కు ఫేవర్గానే వచ్చింది. కానీ రూరల్లో మాత్రం kcr కు పెద్ద ఎత్తున దెబ్బ పడ్డది. రూరల్లో, I mean పల్లెటూరు ప్రాంతాలలో మొత్తం కూడా Congress కే ఓట్లేసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఒకటి 6 గ్యారంటీలు ప్రభావితం చూపించినాయి. తర్వాత Revanth Reddy గారు రైతు భరోసాకి కొంత డబ్బులు పెంచడము, రుణమాఫీ చేస్తా అని చెప్పి చెప్పడము, తర్వాత బ్యాంకులోకి వెళ్ళి ఇమీడియట్లీ మీరు రుణాలు తీసుకురండి అని చెప్పి కొంత మోటివేట్ చేయడము, తర్వాత ఆర్టీసీ బస్సుకు సంబంధించినటువంటి అంశం కానివ్వండి, కొంత జనాలను ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి కార్యక్రమం జరిగింది. సో మొత్తానికి రేవంత్ ప్రభుత్వానికి జనం ఓట్లేసి గెలిపించేటటువంటి కార్యక్రమం చేసినారు. కానీ ఇప్పుడు సీన్ కట్ చేస్తే కేవలం 17 నెలల్లో మామూలు వ్యతిరేకత కాదు, భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఎవరు ఊహించనటువంటి తరహాలో Congress ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నది. అయితే ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే Congress కి ఎన్ని సీట్లు వస్తాయి, BRS కి ఎన్ని సీట్లు వస్తాయి, Bjp కి ఎన్ని సీట్లు వస్తాయి, ఇప్పుడు మళ్ళీ Congress అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం ఉందా లేదా అనేది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. వాస్తవానికి Congress ప్రభుత్వం కూడా ఒక సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారట. ఆ సర్వేలో వివిధ రకాల క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారట. మీకు ఏం తక్కువైంది, మీకు అన్ని వచ్చినాయా లేదా అని చెప్పి వాళ్ళు కూడా ఒక సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారట. ప్రభుత్వం చేయించేటటువంటి సర్వేలో ప్రభుత్వానికి కొంత షాకులు తగులుతున్నాయి అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. వాస్తవానికి Congress పైన ఎందుకింత వ్యతిరేకత వచ్చింది? మొన్న kcr పెట్టినటువంటి భారీ బహిరంగ సభకు ప్రజలు కూడా పెద్ద ఎత్తున పోయేటటువంటి కార్యక్రమం చేసిరు. సభ సక్సెస్ అయింది. ఆ సభ పైన కూడా Congress లో పెద్ద చర్చ నడిచిందట, ఇంతమంది జనాలు ఎట్లా పోయిర్రు, kcr పైన ఉన్నటువంటి వ్యతిరేకత కదా మనకు పాజిటివ్ వచ్చింది, మరి ఇంత పీక్ టైంలో ఇంత తక్కువ టైంలో మనకి ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చింది మళ్ళా అంటే kcr పైన ఉన్నటువంటి వ్యతిరేకత మళ్ళీ మన పైన వ్యతిరేకత వచ్చింది, ఆయనకు పాజిటివ్ వస్తున్నది, ఎందుకు ఇట్లా జరిగిందని చెప్పి కొంత Revanth Reddy అయోమయంలో ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. కానీ ఇప్పుడు ఈ 17 నెలల్లో డిసెంబర్ 9వ తారీఖు 2023 నుండి ఈ జూన్ 2025 దాకా ఎంతవరకు Congress పైన వ్యతిరేకత ఉన్నది, ఎంతవరకు Congress పైన పాజిటివిటీ ఉన్నది, BRS పైన ఎంత వ్యతిరేకత ఉన్నది, BRS పైన ఎంత పాజిటివిటీ ఉన్నది, Bjp ఎక్కడెక్కడ స్కోప్ ఉంది, ఇప్పటికిప్పుడు ఎన్ని నియోజకవర్గాలలో గెలిచేటటువంటి అవకాశం ఉండొచ్చు, జూబ్లీ హిల్స్ కూడా మనం కొంత డిస్కస్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. సో Congress పైన ఒక సర్వే చాలా క్లియర్గా అనాలిసిస్ చేసేటటువంటి కార్యక్రమం చేద్దాం. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కార్తిక్ అన్న ఉన్నారు, కార్తిక్ అన్నతో మాట్లాడదాం. సో కార్తిక్ అన్న, మొత్తానికి BRS పైన ఉన్నటువంటి వ్యతిరేకత కాస్త Congress పైన మళ్ళీ వ్యతిరేకగా మారింది. Congress పైన వ్యతిరేకత వచ్చి BRS పైన పాజిటివ్గా మారింది. సో ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే BRS కి ఎన్ని సీట్లు వస్తాయి, Congress కి ఎన్ని సీట్లు వస్తాయి, Bjp కి ఎన్ని సీట్లు వస్తాయి, మళ్ళీ Congress అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నదా? జూబ్లీ హిల్స్ మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చేటటువంటి అవకాశం కనబడతా ఉంది. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి. అన్ని ఎలక్షన్స్ని బేస్ చేసుకుని పిన్ టు పిన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలంగాణ సమాజానికి వివరించే ప్రయత్నం చేయండి కార్తిక్ అన్న.
జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది కాదు, ఖచ్చితంగా వస్తుంది.
ఎస్
ఎమ్మెల్యే అనారోగ్య కారణాలతో చనిపోయారు, దురదృష్టకరం, కాబట్టి ఖచ్చితంగా వస్తుంది.
ఎస్
సరే, ఓవరాల్గా తెలంగాణ రాజకీయాలు చూసినప్పుడు నిజానికి 2028 ఎలక్షన్స్ గత ఎన్నికల కంటే కొద్ది భిన్నంగా ఉంటాయి. ఎందుకుంటాయి అంటే నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరుగుతుంది. నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరుగుతుంది. ఇప్పుడు నియోజకవర్గాలు ఇప్పుడు తీరు ఉండవు. కొన్ని మండలాలు అటు అయితే, కొన్ని మండలాలు ఇటు అయితే, నియోజకవర్గాలు పెరుగుతాయి, రిజర్వేషన్లు మారతాయి, ఇలా రకరకాలుగా చేంజ్ అవుతాయి 2028లో జరిగేటువంటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు.
ఎస్
కానీ ఒక విషయం మనం గమనించాలి. Congress పార్టీ 1 ఇయర్ పరిపాలన ముగించినప్పుడు డిసెంబర్ 9, 2024 రోజు మీ ఛానల్లోనే మనం వీడియో చేసాం.
ఎస్
ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు ఏంది, Congress ప్రభుత్వం మీద ప్రజల్లో నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా అని. అందుకు కొనసాగింపుగా కొన్ని సమీకరణాలు చూసుకున్నప్పుడు మొన్న kcr గారి వరంగల్ సభ, ఇప్పుడు Congress మీద పెరుగుతున్నటువంటి వ్యతిరేకత, రైతు భరోసా ఇవ్వటంలో ఉన్నటువంటి వైఫల్యం, తర్వాత రుణమాఫీ పూర్తిస్థాయిలో కాకపోవటం, బోనసులు పూర్తిస్థాయిలో ఇవ్వకపోవటం, వడ్ల కొనుగోలులో ఉన్నటువంటి అవకతవకలు, తర్వాత మహిళలకు ఇవ్వాల్సినటువంటి పథకం ఏదైతుందో అది స్టార్ట్ కాకపోవటం, ఫ్రీ బస్ సరిగా లేకపోవటం, సో మొత్తంగా వైఫల్యాల వెలువ.
ఓకే
అది కాక Revanth Reddy గారి ఓపెన్ స్టేట్మెంట్స్, ఇది నన్ను కోసినా ఏమీ రాదు, మనం చూస్తే అందరూ పారిపోతున్నారు, చెప్పులు ఎత్తకపోతాడేమని చెప్పేసి ఆలోచిస్తున్నారు అని చెప్పేసి ఇచ్చినటువంటి స్టేట్మెంట్.
ఎస్
ఇప్పుడు ప్రధానంగా Congress పార్టీకి రూరల్ చాలా ప్రాధాన్యం.
ఓకే
మొన్న 2023 నవంబర్లో జరిగినటువంటి ఎన్నికల్లో Congress పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ప్రధానంగా సౌత్ తెలంగాణ, అందులో గ్రామీణం చాలా కీలకమైంది.
ఓకే
ఉదాహరణకి ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒకటే ఒక్క సీటు BRS కి వచ్చింది, Suryapet, మిగతా అన్ని Congress.
yes అవును
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భద్రాచలం ఒక్కటే BRS కి వచ్చింది, మిగతా అన్ని Congress. ఆ భద్రాచలం ఎమ్మెల్యే కూడా Congress లో చేరాడు, తెల్లం బాబురావు.
అవును ఎస్ అవును
తర్వాత వరంగల్, కరీంనగర్ ఇక్కడ కూడా సీట్ను కొంత సాధించగలిగింది. సరే, ఆదిలాబాదు, నిజామాబాద్ అంటే కొంత Congress సాధించినప్పుడు కూడా Bjp తన పర్ఫార్మెన్స్ చాటుకోగలిగింది.
ఎస్ అవును
తర్వాత హైదరాబాద్కు వచ్చేసరికి జీరో. హైదరాబాద్కు వచ్చేసరికి ఏదో బై ఎలక్షన్స్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ వచ్చింది, కానీ ఏదో అక్కడ ఎమ్మెల్యే చనిపోవడం,
అప్పుడు కూడా కొంత ట్రెండింగ్లో ఉంది Congress కాబట్టి
అప్పుడు కూడా పార్లమెంట్ ఎన్నికలతో పాటు రావటం, BRS పెద్దగా ఫోకస్ చేయకపోవటం, ఇట్లా రకరకాల కారణాలతోటి అందులో అసలు Congress వ్యక్తి ఏం గెలవలే, Bjp నుంచి Congress లో చేరినటువంటి గణేష్ ఆ రోజు గెలవటం జరిగింది ఆ ఎన్నికల్లో.
ఎస్ ఎస్ అవును శ్రీ గణేష్.
కాబట్టి అంతిమంగా మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్లో హైదరాబాద్లో ఏమి రాలే. 2 పార్లమెంట్, మొత్తం 3 పార్లమెంట్ స్థానాలు, ఒకటి ఎంఐఎంది, అది 2 పార్లమెంట్ స్థానాలు కూడా Bjp గెలిచింది, సికింద్రాబాద్ కానీ ఇది కానీ.
ఎస్
ఈటల రాజేందర్. అయితే ఇప్పుడు వాస్తవంగా Revanth Reddy గారి సిట్టింగ్ స్థానాన్ని ఈటల రాజేందర్ గెలిచారు మల్కాజ్గిరి.
మల్కాజ్గిరిలో.
ఎస్, అది మినీ ఇండియా అంటారు. అక్కడ ఈ Revanth Reddy గారి సిట్టింగ్ స్థానాన్ని ఇక్కడ గెలిచారు.
ఎస్.
Revanth Reddy గారి సొంత జిల్లాలో కూడా డికే అరుణ గారు Bjp పార్లమెంట్ గెలిచారు.
అవును అవును అవును
సో అసెంబ్లీ ఎలక్షన్స్కి పార్లమెంట్ ఎలక్షన్స్కి చాలా తేడా వచ్చింది.
అవును.
మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో Congress ఘోర పరాజయం, పట్టభద్రుల ఎమ్మెల్సీ కావచ్చు, టీచర్స్ ఎమ్మెల్సీ 2 కావచ్చు, 3 చోట్ల Congress పార్టీ ఓడిపోయింది.
మొత్తం డమాల్. ఎస్. అవును అవును అవును.
ఇప్పుడు మొత్తంగా ఓవరాల్ పరిణామాలు చూసుకున్నప్పుడు ఇప్పుడు లోకల్ బాడీలు అంటే గ్రామ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, కార్పొరేషన్స్ ఎందుకు వాయిదా పడుతూ పోతున్నాయి అంటే కారణం ఏంటంటే Congress పార్టీకి ఒక భయం ఉంది. Congress పార్టీ కూడా ఓవరాల్గా సర్వే చేసుకుంటుంది, ఇంటర్నల్గా చేసుకుంటే నెగిటివ్ రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మొన్న ఈ మధ్య సామా రామ్మోహన్ రెడ్డి అనుకుంటా ఎగ్జాంపుల్, Congress పార్టీ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు, ఇప్పటికిప్పుడు మీరు ఎన్నికలు వస్తే ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారని పెట్టారు. మెజారిటీ kcr వైపు చూపించారు.
అవును. ప్రజల వద్దకు పాలన కావాలన్నా, ఫామ్ హౌస్ పాలన కావాలన్నా అంటే ఫామ్ హౌస్ పాలన అని 74% మంది జనాలు చెప్పారు.
అంటే ఫామ్ హౌస్ అని వీళ్ళు విమర్శించినప్పటికీ, ప్రజా పరిపాలనని వాళ్ళు పొగుడుకున్నప్పటికీ కూడా పొగుడుకున్న దానికంటే ఫామ్ హౌస్ పరిపాలనే మాకు కావాలని 79.
Congress పార్టీ మళ్ళీ వీళ్ళు Congress పార్టీ అఫీషియల్ ట్విట్టర్లో పెట్టారు ఆ పోస్ట్.
సో మనం చెప్పేదానికి కొలమానాలు గ్రౌండ్ చాలా క్లియర్గా కనపడతా ఉంది.
ఎస్.
Congress సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఆ మెజార్టీ ఓటింగ్ కావచ్చు, గ్రామాల్లో రియాక్ట్ అవుతున్న తీరు కావచ్చు, మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల తీరు కావచ్చు, అంతకుముందు జరిగిన పార్లమెంట్ ఎన్నికల తీరు కావచ్చు, ఈ రోజుకి ఈ రోజు ఎలక్షన్స్ కనుక జరిగితే, ఇప్పుడున్న పద్ధతులు జరిగితే, మన నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరగకుండా ఇప్పుడున్న రిజర్వేషన్ ప్రకారం, ఇప్పుడున్న నియోజకవర్గాల ప్రకారం, ఇప్పుడున్న మండలాల ప్రకారం ఓటింగ్ జరిగితే నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో కూడా ఫలితాలు రివర్స్ అవుతాయి. మొన్నటిదాకా ఏమైంది, మొన్న ఎన్నికల్లో BRS సింగిల్ సీట్ వచ్చింది, మొత్తం Congress కొట్టుకుంది. కానీ ఇప్పుడు 1-2 సీట్లు నల్గొండ జిల్లాలో Congress కి వస్తే మిగతా అన్ని BRS కి వస్తాయి. కోమటిరెడ్డి వెంకటరెడ్డితో సహా ఓడిపోతాడు.
ఓకే.
మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డితో సహా ఓడిపోతాడు. వాళ్ళ సోదరుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా మునుగోడులో ఓడిపోతాడు.
ఓకే.
ఆ పరిస్థితి ఉంది.
అంటే నల్గొండ మొత్తం క్లీన్ స్వీప్ అంటుర్రా
1-2 స్థానాలు రావడానికి అవకాశం ఉంది. కొంత అవును, ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డి కొద్దిగా పాజిటివ్ కనపడుతుంది.
Congress కి? ఓకే.
నాగార్జున సాగర్లో జానారెడ్డి కొడుకు కొద్దిగా కనపడుతుంది. అంటే అక్కడ ఇంకా వీళ్ళు పికప్ కావాలి BRS.
ఓకే.
ఓవరాల్గా చూసినప్పుడు మొత్తం BRS వైపే జిల్లా చూపిస్తుంది.
ఓకే. ఖమ్మం చూసుకుంటే?
ఖమ్మం చూసుకుంటే ఖమ్మంలో మేబీ ఏమైనా 1.5 Congress కి రావాలి తప్ప, ఎందుకంటే Congress కి బలమైన కోట. నీకు గుర్తుపెట్టుకో, 2014 ఎన్నికల్లో, 2018 ఎన్నికల్లో BRS పార్టీకి ఖమ్మంలో పెద్ద ప్రాధాన్యత రాలే.
ఓకే.
కానీ ఇప్పుడు Congress ప్రభుత్వాన్ని చూసిన తర్వాత ఫలితాలు చాలా మార్పు వస్తుంది.
ఓకే.
మొత్తానికి మొత్తం BRS వైపు చెప్తున్నారు. 1.5 ఏమైనా వస్తే తప్ప మొత్తానికి మొత్తం BRS వైపు. అంటే 10 సీట్లు ఉన్నాయి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, దాదాపు 9 సీట్లు BRS కి వచ్చే అవకాశం ఉంది.
ఓకే. ఓకే.
Congress కి ఒక సీట్ ఏమైనా వచ్చే అవకాశం ఉంది.
సో వరంగల్ చూసుకుంటే
వరంగల్ కూడా మొత్తానికి మొత్తం Congress వరంగల్ జిల్లాలో తుడిచిపెట్టకపోయేటువంటి పరిస్థితి ఉంది, BRS వైపే చూపిస్తుంది.
ఓకే.
కరీంనగర్లో వచ్చే అవకాశం మాత్రం ఇప్పుడు వాస్తవానికి Congress పోటీ కాదు కరీంనగర్లో, ఇప్పుడు Bjp వర్సెస్ BRS కి అక్కడ పోటీ జరిగేటువంటి అవకాశం.
ఓకే.
నిజామాబాద్లో కూడా సేమ్ థింగ్, ఆదిలాబాద్లో కూడా సేమ్ థింగ్. నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్ Bjp బాగా పికప్ అయింది. Bjp వాళ్ళు మౌనంగా ఉండబట్టి కానీ వాళ్ళు నిర్మాణం చేసుకోగలిగితే ఆ 3 జిల్లాలు బలంగా కొట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఆ 3 జిల్లాలు Bjp కి ప్రాణం లాంటి జిల్లాలు. మరి Bjp ఏ మేరకు వర్కౌట్ చేసుకోగలిగితే చూడాలి. Bjp బాగా పెరుగుతుంది, BRS అనుకున్నంత పెరగట్లేదు, Congress కింద అవుతుంది.
ఇప్పుడు ముఖ్యమంత్రి Revanth Reddy గెలిచేటటువంటి అవకాశం ఉండొచ్చు తన సొంత నియోజకవర్గంలో కొడంగల్ ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తాయి.
కొడంగల్లో Revanth Reddy చాలా టఫ్ ఫైట్ ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. చాలా టఫ్ ఫైట్, మోస్ట్లీ ఓడిపోయినా చెప్పలేం. సొంత నియోజకవర్గం కొడంగల్లో Revanth Reddy పరిపాలన మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది.
ఓకే.
ప్రధానంగా వాళ్ళ బ్రదర్ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. వాళ్ళ బ్రదరు జనాన్ని ట్రీట్ చేసే విధానం మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనపడుతూ ఉంది.
ఓకే. ఓకే.
సో కాబట్టి అక్కడ కాకపోతే మరీ ఓడిపోతురు అనేటువంటి స్టేట్మెంట్ ఇప్పటికిప్పుడు ఇవ్వను, కానీ ఒక బిగ్ కాంపిటీషన్ మాత్రం అక్కడ ఎదుర్కోబోతున్నాడు.
అవకాశం ఉండొచ్చు.
మొన్న ఆ రైతుల ఇష్యూ, లగచర్ల ఇష్యూ Revanth Reddy గారికి వ్యక్తిగతంగా Congress పార్టీకి చాలా మైనస్ అయింది.
లగచర్లకు సంబంధించి. ఓకే.
అది BRS పార్టీ పాజిటివ్ అయింది. దాన్ని అనవసరంగా ఎక్కువ గోక్కున్నారేమో అని నాకు అనిపిస్తూ ఉంది, అది తప్పు అయింది. తర్వాత ఇక అదే మహబూబ్నగర్ జిల్లా, నువ్వు చెప్పినట్టు Revanth Reddy గారి జిల్లా, మహబూబ్నగర్ జిల్లాలో కొంత Congress బెల్ట్ అయితే ఉంది, లేదనేది ఏం లేదు. కానీ Bjp పెరిగింది, BRS పెరిగింది, ట్రయాంగిల్ స్టోరీ ఉంది అక్కడ.
ఓకే.
తర్వాత హైదరాబాదు రంగారెడ్డి, హైదరాబాదు రంగారెడ్డి గత ఎన్నికల్లో కూడా హైదరాబాద్లో వారు చూపించే ప్రాధాన్యం ఏం లేదు, మొత్తం BRS కొట్టింది, ఎంఐఎం స్థానాలు తప్ప.
అవును.
ఎంఐఎంకి ఎంఐఎం ఫిక్స్డ్ అయ్యి ఇప్పటికీ ఫిక్స్డ్, ఎప్పటికీ ఫిక్స్డ్.
ఎస్.
తర్వాత గోషామహల్ రాజాసింగ్ ఇప్పటికీ మళ్ళీ గెలిచేటట్టే ఉన్నాడు, గోషామహల్ పెరిగింది, అది ఫిక్స్డ్ సీట్.
ఆయన ఫిక్స్డ్ సీట్ కాదు.
అది ఆ ఎంఐఎంకి ఆ కోటట్ను గోషామహల్ రాజాసింగ్ కోట పెట్టుకున్నాడు. కానీ ఏ పార్టీ నుంచి ఆయన Bjp తో చాలా అంటి ముట్టట్టు మరి చూడాలి అది రాజకీయ ప్రస్థానం ఎట్లుంటుంది అనేటువంటిది. కానీ ఏది ఏమైనా ఒకటి మాత్రం మనం గమనించాలి, హైదరాబాద్లో Congress ఎక్కడికి రాదు, అయితే Bjp లేదంటే Congress.
ఓకే.
Bjp కి కూడా హైదరాబాద్లో పెరిగే అవకాశం ఉన్న పెంచుకోవడంలో ఆ పార్టీ వైఫల్యం చెందుతుంది.
ఓకే.
అందుకని BRS వైపే మొగ్గు చూపుతున్నారు. హైదరాబాద్ బ్రాండింగ్ పెరగాలంటే మళ్ళా సారే రావాలి, kcr ఏ రావాలి, లేదా Ktr చేతుల్లో హైదరాబాద్ ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక ఫీలింగ్ మాత్రం.
అంటే ఓవరాల్గా ఇప్పుడు BRS కి ఎన్ని సీట్లు రావచ్చు, Congress కి ఎన్ని, Bjp కి ఎన్ని, ఎంఐఎంకి ఓవరాల్గా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్?
ఇంకొక మాట, ఇంకొక 2 జిల్లాలు చెప్పేస్తా. రంగారెడ్డి, మెదక్.
రంగారెడ్డి మెదకల్లో Congress తుడిచిపెట్టకపోయింది, సింగిల్ సీటు కూడా రాదు, సింగిల్ సీటు కూడా రాదు.
ఓకే.
సో మొత్తంగా ఓవరాల్గా చూసినప్పుడు అక్కడక్కడ ఇప్పుడు మహబూబ్నగర్లో కొంత, కరీంనగర్లో కొద్దిగా, వరంగల్లో లేదు అయినా సరే కొంత వేసుకున్నప్పుడు, తర్వాత ఖమ్మం నల్గొండ జిల్లాలో 2-3 సీట్లు రావడం ఇందాక చెప్పాను కదా, ఖమ్మంలో 1-2 ఏమన్నా వస్తే గనక మొత్తంగా అన్నీ చూసినా Congress పార్టీకి 15 నుంచి 20 సీట్లు మాత్రం వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
15 నుంచి 20 సీట్లు మాత్రం వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
తర్వాత BRS పార్టీకి 60 పైన 70కి బిలో వచ్చే అవకాశం ఉంది. Bjp కి 25-30 లోపల అలా సీటింగ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే Bjp ఎన్క్యాచ్ చేసుకోలేకపోతే మళ్ళీ ఈ Congress ఖాతాలో పోయినా చెప్పలేము.
ఓకే.
ఎందుకంటే నీకు ఉదాహరణ చెప్తా, నిజానికి పోయిన 2018 నవంబర్లో జరిగిన ఎన్నికల్లో కూడా Bjp పార్టీ kcr మీద వ్యతిరేకతను పెంచింది.
ఓకే.
ఇప్పుడు kcr మీద వ్యతిరేకత ఎక్కడ స్టార్ట్ అయింది? దుబ్బాక బై ఎలక్షన్ స్టార్ట్ అయింది.
అవును.
దుబ్బాక బై ఎలక్షన్ రఘునందన్ Bjp క్యాండిడేట్గా BRS పార్టీ అప్పటి టీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిన తర్వాత మా kcr ఓటమి స్టార్ట్ అయింది అని ఒక చర్చకు వచ్చింది. సో కాకపోతే తర్వాత తర్వాత కాలంలో వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి రకరకాల పరిణామాల ఫలితంగా వాళ్ళు క్యాచ్ చేసుకోకపోవడం ఫలితంగా వాస్తవంగా దుబ్బాక తర్వాత హుజూరాబాద్ తర్వాత మునుగోడు, మునుగోడులో కూడా Bjp ఓడిపోయినా గెలిచినంత పనిచేసింది.
ఓకే.
కానీ ఎప్పుడైతే బండి సంజయ్ని తప్పించి కిషన్ రెడ్డి చేతుల్లో బాధ్యతలు అప్పచెప్పారో Bjp స్లో డౌన్ అయింది, Congress పికప్ అయింది.
ఓకే.
సో Bjp పెంచి పోషించిన వ్యతిరేకతను క్యాచ్ చేసుకొని Revanth Reddy ఇచ్చిన హామీల వల్ల Congress పార్టీ అధికారంలోకి వచ్చింది.
ఓకే.
ఆ అధికారంలోకి వచ్చిందని పరిపాలనలో వైఫల్యాల ఫలితంగా, హామీలు అమలు చేయని దాని ఫలితంగా Congress పార్టీ కొలాప్స్ చేసుకొని మళ్ళా తప్పో ఒప్పో అప్పో సొప్పో కేసీఆరే బెటరు అనే కాడికి నిజానికి ఆశ్చర్యం ఏందో తెలుసా, kcr బయటకు వచ్చింది లేదు, BRS ప్రజా పోరాటం చేసింది లేదు, పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేసి వ్యతిరేకతను తమకు అనుకూలంగా మార్చుకున్నది లేదు.
ఓకే.
కానీ Revanth Reddy పరిపాలన వైఫల్యాల ఫలితంగా Revanth Reddy ఇగో నాకు పరిపాలన చేతకాట్లేదు, మీరే చేసుకోండి అని BRS చేతిలో పెడుతున్నాడు.
Yeah.
అది.
So thank you so much Karthik అన్న. మొత్తానికి BRS మళ్ళీ గెలిచేటటువంటి అవకాశం ఉన్నది ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే. సో Congress డమాల్ కావచ్చు అనేది కార్తీక్ అన్నకు సంబంధించిన చక్కటి క్లియర్ కట్ అనాలిసిస్, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి ట్రెండింగ్. చూద్దాం ఏం జరగబోతుంది.